Hello everyone, welcome welcome back to my channel. ముందుగా మీ అందరికీ sriramanavami శుభాకాంక్షలు.
Happy Sri Rama Navami to all.
Bhadrachalam శ్రీరాముల వారి కళ్యాణాన్ని మీరు అందరూ చూసే ఉంటారు. అలాగే మేము కెనడాలో ఆటవాలో శ్రీరాముల వారి కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోబోతున్నాము. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు అందరూ పార్టిసిపేట్ చేసేలాగా కళ్యాణాన్ని అయితే చేస్తున్నారు ఇక్కడ. ముఖ్యంగా ఈరోజు ఏంటంటే రాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటే పిల్లలందరూ కూడా ప్రతి ఘట్టానికి, అంటే మంగళసూత్రానికి అవ్వచ్చు, తలంబ్రాలకు అవ్వచ్చు, అన్నిటికీ ఒక్కొక్క పాటను నేర్చుకున్నారు. ఈ చిన్నపిల్లలందరూ ఆ పాటల్ని పాడబోతున్నారు. And as a parent I'm very very happy because మా పాప కూడా ఈరోజు singing పార్టిసిపేట్ చేస్తుంది. వాళ్ళు మేము ఎలా జరుపుకున్నాము రాముల వారి కళ్యాణాన్ని అనేది ఈ వ్లాగ్లో మీరు చూడబోతున్నారు. So let's get into the video.
Actually నేను వెళ్ళిన టైం అయితే పర్ఫెక్ట్ ఉండే, ఎందుకంటే అప్పుడే విగ్రహాలకి అభిషేకం చేస్తున్నారనమాట శుద్ధి కోసము. ఇలాంటి ఈవెంట్స్కి చాలామంది వాలంటీరింగ్ చేస్తుంటారండి. అండ్ వాళ్ళు చూడండి పల్లకిని ఎంత చక్కగా డెకరేట్ చేశారో. అంతేకాదు కళ్యాణ మండపాన్ని, కళ్యాణానికి కావాల్సిన ఫ్లవర్స్ కానీ వస్తువులు కానీ అన్నిటినీ ఒక రోజు ముందే వచ్చి అంతా అమరుస్తారనమాట. అంటే దిష్టి తగులుతుందేమో కానీ సీతమ్మ వారి జడ చూసారా ఎంత ముద్దుగుంది కదా. ఈ చిన్నపిల్లల్ని చూడండి ఎంత ఉత్సాహంగా వచ్చి పాటలు పాడుతున్నారో కదా. ఇలాంటి పిల్లలు ఉన్నంతకాలం, ఇలాంటి పిల్లల్ని ఎంకరేజ్ చేసే పేరెంట్స్ ఉన్నంతకాలం మన కల్చర్ ఎప్పటికీ బతికే ఉంటుంది. ఏమంటారు?
ఘట్టము కళ్యాణ మహోత్సవం. మనం సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఆ కళ్యాణ మహోత్సవమైనటువంటి ఘట్టము రానే వచ్చింది.
ఇంకా అభిషేకం అయిపోయిందనమాట, అలంకరణ చేస్తున్నారు. అండ్ ఈలోపు పిల్లలందరూ కూడా పాటలు పాడుతున్నారు. అందులో మా పాప కూడా పాటలు పాడుతుంది చూడండి.
దేవాలయమునందు చేసుకున్నటువంటి కళ్యాణం కూడా దేవత యొక్క ప్రతిమా శుద్ధి కొరకు, ఆ విగ్రహం యొక్క శుద్ధి కొరకు మంగళ స్నానాలు అనేవి చేయించి, దాని తర్వాత అలంకార ప్రియుడై అలంకారం కూడా చేసి, దాని తర్వాత వాటి యొక్క మండప స్థానం ఏదైతే మనం కళ్యాణానికి వేదిక ఏర్పాటు చేసి ఉన్నామో అక్కడ మనం ఈ యొక్క కళ్యాణాన్ని ప్రారంభ ప్రారంభించుకోబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు కూడా మన యొక్క పిల్లలు ఎంతమంది తెలుగు వాళ్ళు చాలా చక్కగా పాడారు. ఒక్కసారి వాళ్ళందరినీ అభినందించి దాని తర్వాత మన యొక్క కళ్యాణాన్ని మొదలు పెడతాం.
ఇంకా కళ్యాణం స్టార్ట్ అయిపోతుందన్నమాట. ఇలా సీతమ్మ వారి తరఫున ఒకరు, రాముల వారి తరఫున ఒకరు రిప్రజెంటేటివ్గా ఉండి కళ్యాణాన్ని వాళ్ళ చేతుల మీదుగా జరిపిస్తారు.
గస్మాన్ ఉపసుష్టుతైతు.
అయం
స్పష్టమైన మంత్రాలతో అసలు ఎందుకు చేస్తున్నాము, ఏం చేస్తున్నాము అని క్లియర్గా మాకందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ కళ్యాణాన్ని జరిపించారు తరుణ్ కుమార్ గారు అండ్ భవానీ శంకర్ గారు. మోస్ట్ ఆఫ్ the times నేను కళ్యాణం అటెండ్ అయినప్పుడు గంట కొట్టినప్పుడు, హారతి ఇచ్చినప్పుడు కొంచెం అటెంటివ్గా ఉండేదాన్ని. కానీ ఈసారి మాత్రం కళ్యాణాన్ని దగ్గరుండి ప్రతి విషయాన్ని నేను చూస్తూ ఉన్నాను. నాకు తెలియని చాలా విషయాలను కూడా నేను ఇక్కడ నేర్చుకున్నాను. సీతారాముల వారి కళ్యాణం జరుగుతున్నప్పుడు సప్తఋషులు భూమిపైనే ఉన్నారట. కానీ ఇప్పుడు వాళ్ళందరూ ఉండరు కాబట్టి వాళ్ళందరినీ భార్యా సమేతంగా ఆహ్వానిస్తారట.
Who is that? Atri Rishi ఆవాహయామి స్థాపయామి పూజయామి.
Atri ఋషి ఆవాహయామి స్థాపయామి పూజయామి.
ఓం భూర్భువస్సువః సుశీలా సమేతం. Everyone says Susheela సమేతం భరద్వాజ ఋషి ఆవా
Susheela సమేతం భరద్వాజ ఋషి.
ఇది బహుశా చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ నేను అంత పట్టించుకోలేదు కాబట్టి నాకు ఇన్ని రోజులు తెలీదు. కానీ ఈసారి నేను చాలా కాన్సన్ట్రేటెడ్గా విన్నాను కాబట్టి నాకు ఈ విషయం కూడా తెలిసింది. జీలకర్ర బెల్లం కోసం సీతమ్మ వారిని రాముల వారి పక్కన కూర్చోబెడుతున్నారు.
ఈ యొక్క రామచంద్రునికి చంద్రవంశ ప్రదీపిక, చంద్రవంశంలో పుట్టినటువంటి సీతాదేవిని లోక కళ్యాణ సిద్ధి కొరకు మనమైతే ధర్మ అర్థ కామ మోక్షం అంటాం. దేవుళ్ళకి ధర్మార్థ కామ మోక్షాలు మనకి ఇవ్వడం తప్ప వాళ్ళకంటూ ఉండదు. వాళ్ళకి లోకాన్ని రక్షించడమే వాళ్ళ యొక్క ధర్మం. లోక కళ్యాణ సిద్ధి కొరకు.
చూసారా, అలా చేసే ప్రతి పద్ధతికి నాలాగా అర్థం కాని వాళ్ళకి చక్కగా విడమర్చి చెప్తూ ఉంటారు. నాకు అది మాత్రం చాలా బాగా నచ్చింది.
మాంగళ్యతంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే తలం Sitaramachandra Kalyanam will be happening. That's exactly the time. Right now in the Abhijit Muhurta, we are doing the Mangalya Dharana. Malli every
ఇక్కడ తలంబ్రాల ఘట్టం జరుగుతుంది. అండ్ పిల్లలు కూడా ఇక్కడ తలంబ్రాల పాటను పాడుతున్నారనమాట. నిజంగా పిల్లల్ని చాలా అప్రిషియేట్ చేయాలండి. ఎందుకంటే కళ్యాణం మొత్తం కూర్చొని ప్రతి ఘట్టానికి పాటను నేర్చుకొని దాన్ని అంతసేపు ఓపిక్గా పాడడం అనేది it's not an easy job. But these kids really did it well. And వాళ్ళందరినీ ట్రైన్ చేసిన మ్యూజిక్ టీచర్స్ అందరికీ కూడా ఒక హ్యాట్స్ ఆఫ్. అండ్ మా పాపని ఇలా పాడడం చూస్తూ ఎంత మురిసిపోయానో, ఎంత చెప్పినా తక్కువే.
bring our Ramachandra Prabhu to the Ayodhya. Right? It's a great goosebumps moment.
It's, it's our ancestors' dream. We could, we are the witness of that beautiful.
ఇక ఆ తర్వాత అఖండ హారతి అని ఇస్తారనమాట. నాలుగు రకాల హారతులు ఇస్తారు. ఇదైతే ఒక గూస్ బంప్స్ మూమెంట్ నిజంగా. ఇక్కడ కళ్యాణం అయిపోయింది కాబట్టి కళ్యాణ విగ్రహాలని పైన టెంపుల్లో వాటి ఒరిజినల్ ప్లేస్లో పెడతారనమాట. దాంతో ఈ కళ్యాణ ఘట్టం అనేది పూర్తవుతుంది. ఏ దేశంలో ఉన్నా మన సంస్కృతి సంప్రదాయాల్ని పాటిస్తూ మన పండగలని ఇలా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఇంతకీ మేం జరుపుకున్న సీతారాముల వారి కళ్యాణం మీకెలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా మంచి వీడియోతో మీ ముందుంటాను. Until then, this is Manasa signing off. Bye bye.